జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జన్మ నక్షత్రం బట్టి వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో కానీ నచ్చితే ఒకసారి లైక్ చేయండి, సూటిగా సుత్తి లేకుండా చెప్తాను. అశ్విని నక్షత్రం వాళ్ళ వ్యక్తిత్వం ఆధిపత్యం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. భరణి నక్షత్రం గొప్ప వ్యక్తిత్వం, మహనీయులు అన్నమాట వీళ్ళు. కృతికా నక్షత్రం గొప్ప మేధస్సు ఉంటుంది. రోహిణి నక్షత్రం ప్రశాంతమైన వైవాహిక జీవితం గడుపుతారు. మృగశిర నక్షత్రం శారీరకంగా మానసికంగా కష్టాలు ఉంటాయి. ఆర్ద్ర నక్షత్రం మృదువైన వారు, జాగ్రత్త పరులు కూడా. పునర్వసు నక్షత్రం అనారోగ్యం, చికాకులు, చక్కని కుటుంబం అయితే ఉంటుంది. పుష్య నక్షత్రం తెలివైన వారు, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు. ఆశ్లేష నక్షత్రం పదునైన వారు, చురుకుదనం ఉంటుంది, అదృష్టవంతులు వీళ్ళు. మకా నక్షత్రం మంచి ఆస్తిపరులు, మంచి వ్యక్తిత్వం ఉంటుంది. పుబ్బా నక్షత్రం తోబుట్టువులతో మీ సంబంధం చాలా ప్రయోజనకరం, చక్కటి సంతానం ఉంటుంది వీళ్ళకి. ఉత్తరా నక్షత్రం విద్యావంతులు, గొప్ప పట్టుదల, శ్రమజీవి వీళ్ళు. హస్తా నక్షత్రం అదృష్టవంతులు, యజమానులు వీళ్ళు. చిత్తా నక్షత్రం అందం, చక్కటి కుటుంబం ఉంటుంది. స్వాతి నక్షత్రం విచిత్రమైన శైలి, నిశ్శబ్దంగా ఉంటారు, మంచి భాగస్వామి వీళ్ళు. విశాఖ నక్షత్రం సహజమైన జీవనం, ఆధ్యాత్మిక జ్ఞానం, మంచి ఆస్తి, మంచి భూమి ఉంటుంది. అనురాధ నక్షత్రం నిజాయితీ పరులు, కష్టములు ఉంటాయి, అనారోగ్యాలు కూడా ఉంటాయి. జ్యేష్ఠ నక్షత్రం గౌరవప్రదమైన వ్యక్తిత్వం, ఆస్తి నష్టం ఉంటుంది. మూలా నక్షత్రం అనారోగ్యం, ప్రతీకారం, బాధలు ఉంటాయి. పూర్వాషాఢ నక్షత్రం హాస్యం, కుటుంబంకు ఇబ్బంది ఉంటుంది. శ్రవణ నక్షత్రం కలత, స్వార్థపూరితంగా ఉంటారు. ధనిష్ట నక్షత్రం లోతుగా ఉంటారు, అదృష్టవంతులు. శతభిష నక్షత్రం ధైర్యవంతులు, సత్యవంతులు వీళ్ళు. ఉత్తరాభాద్ర నక్షత్రం మొండిగా కోపాన్ని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం అత్యంత సున్నితమైన వ్యక్తిత్వం కలవారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.